అందరికీ చెప్పి నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా వైజాగ్లో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ బ్లాస్ట్ అవ్వడం పదిహేడు మంది దుర్మరణం పాలయ్యారండి అయ్యారండి మంది అక్కడ గాయపడ్డారట చాలా బాధాకరం ఇది ఎందుకంటే ఈరోజు ఉదయమే డ్యూటీగా వెళ్ళి వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ముక్క ముక్కలు అయిపోయేట మొత్తం శరీర భాగాలన్నీ ఆ కుటుంబం మా తండ్రి డ్యూటీకి వెళ్ళాడు తల్లి డ్యూటీకి వెళ్ళింది సాయంత్రం వస్తుందని ఎదురు చూసే పిల్లలు ఆ భార్య వాళ్ళ బాధ నిజంగా వర్ణనాత్యత్వం అండి ఈ సమయంలో రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని ఆ కుటుంబాలు బాగుండాలని వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబానికి మిగిలిన వాళ్ళకి అనాథలుగా మిగిలిపోయిన వాళ్ళకి ఆదరణ కలగాలని కోరుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయరు ఎప్పుడు ఆయన శవం కనబడితే సెలరేగిపోతాడు శవరాజకీయాల్లో దిట్ట ఈ విషయాన్ని కూడా అతను శవరాజకీయాలు చేస్తున్నాడు ఇది గవర్నమెంట్ వైఫల్యం అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటే రియాక్ట్ అవ్వలేదు అన్నాడు దాని మీద విమర్శలు అసలు ఈ వైసీపీ వాళ్ళ మనుషుల పశువులారాబాబు మీరు ఒక కష్టం జరిగినప్పుడు అవకాశం ఉంటే మీ పార్టీ తరఫున వెళ్ళి ఏమైనా ఆదుకోండి వాళ్ళని ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేస్తుంది దీని మీద కూడా శవరాజకీయాలు చేస్తారట రా బూతులు చెత్తనాయండి బాబు అయితే దీని మీద ఆల్రెడీ వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారండి ఇది చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం వల్ల జరిగిందట అందుకని ఇమీడియట్గా రాష్ట్రపతి పాలన కావాలి ఎక్కడ ఏ యాక్సిడెంట్ జరిగినా ఎక్కడ చిన్న గొడవ జరిగినా ఎక్కడ ఇచ్చి జరిగినా చంద్రబాబు నాయుడు గారి మీద దోసేటు దాని మీద విపరీతంగా తప్పుడు ప్రచారం చేసేటు రాష్ట్రపతి పరిపాలన అడగడం ఇదే అలవాటు అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి పాపం అతనికి ఇంకా ఆశ చావలేదండి ఇంకా మధ్యలో మళ్ళీ ఎలక్షన్ వచ్చేద్దేమో మళ్ళీ నేను సీఎం అయిపోతానేమో మళ్ళీ వచ్చేస్తే బాగుడు ఈ గవర్నమెంట్ పోతే బాగుడు రాష్ట్రపతి పాలన వచ్చి ఇదే ఊహల్లో ఉన్నాడు అతను అతను ఏమైనా మంచి డాక్టర్లు చూపించండి మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళండి మంచి మంచి మందులు వాడించండి అయితే దీని మీద కొన్ని ప్రచారాలు చేస్తున్నారండి నీరో బాబు నిర్లక్ష్యం వైసీపీ అఫీషియల్ పేజీలో పెట్టేశారండి చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లేదట అక్కడ జరిగిన దాని మీద చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదని చెప్పి మొత్తం వీళ్ళ సాక్షి పేపర్ నిండా వైసీపీ మీడియా నిండా ఇదే ప్రచారం కానీ అక్కడ వాస్తవం ఏం జరుగుతుందో తెలుసండి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా దాని మీద స్పందించారు ఆయన సానుభూతి తెలియజేశారు అక్కడున్న హెల్త్ డిపార్ట్మెంట్ని ఫైర్ డిపార్ట్మెంట్ని అందరినీ పెట్టారు చనిపోయిన ప్రతి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం గాయపడ్డ వాళ్ళకి దాదాపు యాభై లక్షల పరిహారం ఆయన అన్నీ చేసి పెట్టాడండి అయితే వైసీపీ వాళ్ళ పని ఎలా ఉంటుంది అంటే అండి యథో పనులు చేసే వాళ్ళంతా వీళ్ళు చేస్తారు వైసీపీ వాళ్ళు చేస్తారు నెపం చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేస్తారు గతంలో కూడా జరిగిందండి ఇది వాళ్ళ బాబాయిని చంపుకున్నది వాళ్ళే గుండుపోటాన్ని ప్రచారం చేసుకున్నారు తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అన్నారు మీ గుర్తుండ మర్చిపోతాం ఏంటండి ఆ తర్వాత కోడికత్త డ్రామా కూడా జరిగింది ఆ కోడికత్త డ్రామా అంతా జగన్ అనేది అందరికీ తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పేశారు వెళ్ళి ఎదవలో ఎదవ పని వెళ్ళి చేస్తారో దీన్ని మాత్రం చంద్రబాబు నాయుడు గారు మీరు పెట్టేస్తారు సేమ్ ఇక్కడ కూడా అంతే అండి ఎవరో కిరణ్ రెడ్డి గారట ఆయందట కంపెనీ ఎస్ఎన్షియా కంపెనీ ఆ కిరణ్ రెడ్డి అన్నవాడు పరారు అది అలా రియాక్టర్ ఫెయిల్ అవడానికి బ్లాస్ట్ అవ్వడానికి కారణం వాడు ఆడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకే ఆడ పారిపోయాడు అక్కడ మార్పిడు కానీ దాని కారణం చంద్రబాబు నాయుడు గారు అని జగన్ రెడ్డి వాదిస్తున్నాడు ఎంత గౌరవం అంటే ఇది ఇదిగో ఎస్ఎన్సిఎఫ్ ఫార్మా కంపెనీ యజమాని కిరణ్ రెడ్డి తీరుపై అనుమానాలు హోంమంత్రి ఫోన్ కూడా స్పందించిన కిరణ్ రెడ్డి కిరణ్ రెడ్డి ఫోన్ స్విచ్ ఆఫ్ అమెరికాలో ఉంటున్న కిరణ్ రెడ్డి కిరణ్ రెడ్డి తీరుపై ప్రభుత్వం ఆగ్రహం కిరణ్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేసిన ప్రభుత్వం దానికి కారణం ఇడు కిరణ్ రెడ్డి కిరణ్ రెడ్డి కారణం అయితే అరే మా కిరణ్ రెడ్డి కారణం అని నవరంధ్రాలు మూసుకూచోడు మానేసారు వైసీపీ చంద్రబాబు నాయుడు గారు కదా ఎవరు వివేకానంద రెడ్డి ఎవరు చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారండి ఒకరు కోడిగా తీసి జగన్ అడుగు చంద్రబాబు నాయుడు గారు అండి ఒరే అసెన్షియల్ కంపెనీ రియాక్టర్ వెయిల్ అవ్వడానికి కారణం చంద్రబాబు నాయుడు గారండి వరే ఎన్ని అబద్ధాలు చెప్తారావా మీరు మీ అబద్ధాలు విని విని ఇసుపెక్కపోయిన జనం మిమ్మల్ని మూల కూర్చోబెడరు ఎదవల్ల ఆయన ఇంకా బుద్ధి రాలేదు దాని కారణం కిరణ్ రెడ్డి అతని మీద కేసు నమోదు చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా కోటి రూపాయలు నష్టపరిహారం ఆయన ఆల్రెడీ ప్రకటించారు ఇంకేం చేయాలండి ఈ రాష్ట్రం అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలోకి ఏదైతే అమరావతి పోలవరం స్టీల్ ప్లాంట్ కొత్తగా వస్తున్న కంపెనీలు పరిశ్రమలు ఇవన్నీ ఆయన చూసుకుంటూనే చనిపోయిన పదిహేడు మంది కోసం ఆయన ఇమ్మీడియట్గా స్పందించాడు ఆయన దాన్ని కూడా రాజకీయం చేస్తారండి చెత్త ఎదవలు ఇలాంటి అదని ఎలా పుట్టారు బాబు మీ బాబుకి మీరు నాకు అర్థం కాదు అండి ప్రమాద సమయంలో హోంశాఖపై సమీక్షతో సీఎం కాలక్షేపం హోంశాఖతోటి సమీక్ష చేయటం అంటే కాలక్షేపం అంటండి హోంశాఖ సమీక్ష అంటే కాలక్షేపం అది అక్కడే హోంమంత్రి అనితే డీజీపీ ద్వారకా రావు అయినా సహాయక చర్యలపై సమీక్షించిన సీఎం ఇది ఇంత దరిద్రంగా వరుసగా రాసిందండి సాక్షి పత్రిక వీళ్ళు ఎంత అదవాలంటే వీళ్ళు అత పని చేస్తారో అంటే దొరికేస్తారు అది ఒకటి ఉంది వీళ్ళ దగ్గర అదే సాక్షి పేపర్ ఫుల్ అండి ఇది ఇక ఇగ అక్కడ పెట్టిన క్లిప్పింగ్ ఇదే నీరో బాబు నిర్లక్ష్యం రియాక్టర్ ప్రమాద గంటలు కనిపించిన సంక్షేమం అని ఏదో పెట్టాడు ఇక అక్కడ పైన అదే పేపర్ మళ్ళీ ఇదే వేరే పేపర్ కాదండి అదే పేపర్ల పైన బాధితులకు మెరుగైన వైద్యం అందించండి నేడు ఘటనా స్థలికి ముఖ్యమంత్రి పచ్చితాపురం సజ్జలోని ఫార్మా రియాక్టర్ పేరు ఘటనపై పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోవడం తీవ్రంగా కలిసి ప్రతి ఒక్క బాధితుడిని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని సీఎం చంద్రబాబు తెలిపారు ప్రమాదంపై జిల్లా అధికారులు పరిశ్రమల శాఖ ఆరోగ్య శాఖ అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రులతో బుధవారం రాత్రి ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు క్షతగాత్రులకు అందుతున్న వైద్యంపై అధికారులు అడిగి తెలుసుకున్నారు అన్ని విభాగాల వైద్యుల్ని అందుబాటులో ఉంచి బాధితుల ప్రాణాలు కాపాడాలని సూచించారు ప్రమాదంపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులు సీఎం ఆదేశించారు అంతకు ముందు ఈ ఘటనపై ఆయన అనకాపల్లి జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు హెల్త్ సెక్రటరీని తక్షణమే అచ్చుతాపురం వెళ్లాలని ఆదేశించారు క్షతగాత్రులను అవసరమైతే ఎయిర్ అంబులెన్సులు ఉపయోగించాలని గురువారం సంఘటన స్థలకి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏదో వచ్చింది అది కనిపించలేదు అవసరమైతే హెలికాప్టర్లు వాడమని ఆయన హెలికాప్టర్ వాడైనా సరే అర్జెంట్ గా ఉన్నవాళ్ళు కాపాడండి అని మొత్తం ఎంత యంత్రాంగాన్ని సిద్ధపరిచాడండి ఎంత యంత్రాంగాన్ని సిద్ధపరచాడు అనే వార్త అదే సాక్షిలో ఉంది మళ్ళీ వెంటనే దాని కింద చూడండి ఇలా ఎంత దరిద్రలో నీరవబాబు నిర్లక్ష్యాన్ని కింద రాశారుమ్మ ఉరే మీకు ఒకరికొకడికి ఆ పేపర్లో వార్తలు వేసేవాడు ఒకటి సంబంధాలు ఉంటాయా ఒకడొకడు మాట్లాడుకుంటారు మాట్లాడుకోరే బాబు ఇక్కడికి కొంచెం ఇది రాసినడు ఒకడు అది రాసినాడు ఒకడు రెండు గల్ ప్రింట్ చేసినోడు ఒకడు ఇంత దరిద్రం తయారయ్యారా బాబు ఇంత దరిద్రమా ఆ పక్కన ఈయన ఎంత యుద్ధ ప్రాతిపదికన మొత్తం అక్కడున్న అన్ని వర్గాల్ని అన్ని డిపార్ట్మెంట్లు ఎలా కదిపేశారో అవసరం అయితే హెలికాప్టర్ నా ప్రజలు కాపాడండి ఎక్కడ దొరుకుతాడు అండి ఆ ముఖ్యమంత్రి ఆయన మీద మాట్లాడానికి సిగ్గేయట్లేదారా మీకు అసలు ఏడరా కిరణ్ రెడ్డి ఏడి ఆ రియాక్టర్ బ్యాల్డర్ కారణమైన ఆ కంపెనీ ఓనర్ ఎక్కడ మారిపోయాడు ఎక్కడ దాసారా అండి ఇదే వైసీపీ నాయకులు దాసేస్తారు వాళ్ళే చేస్తారు నేరాల్లో చంద్రబాబు నాయుడు గారు మీరు పెట్టేస్తారు చంద్రబాబు నాయుడు గారు పెట్టేది మాట్లాడానికి అసలా మీ బతుకులకి ఏమండి ఇది ఈరోజు జరిగింది కాదండి మీకు మీ ఉంటుంది ఎల్జీ పాలిమర్స్ ఎల్జీ పాలిమర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు మంచి లాక్డౌన్ టైము లాక్డౌన్ టైంలో మధ్య ఉమ్ముకోవాలి డబ్బులు కావాలి జగన్ రెడ్డికి మధ్య అమ్ముకోవాలంటే మరి బాటిల్ ఉండాలి కదా మధ్య తయారైపోతుంది వాళ్ళ కంపెనీలో మరి దాని బాటిల్ పోసి అమ్మాలంటే బాటిల్ ఉండాలి ప్లాస్టిక్ బాటిల్ సో ఈ ప్లాస్టిక్ బాటిల్ ఎక్కడ తయారు చేస్తారంటే వైజాగ్ ఎల్జీ పాలిమర్స్లో ఉండే అన్నట్టు అవ్వడం రే బాబు ఎల్జీ పాలిమర్స్ నువ్వు అర్జెంట్గా కంపెనీ ఓపెన్ చేయి అంటే సార్ ఇది లాక్డౌన్ కదండి అన్ని అక్కడికక్కడే ఎలా పడితే అలా ఉన్నాయి సర్వీసింగ్ సర్వీస్ అయ్యి చేయించలేదు ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేయడం కుదరదు అవే కాదు నాకు అర్జెంట్గా ప్లాస్టిక్ బాటిల్ కావాలి అందులో మంది తీసుకుని మమ్మల్ని నువ్వు ఓపెన్ చేయాలంటే అది ఓపెన్ చేశాడు వెషవాయులు లీక్ అయిపోయి చాలా మంది చచ్చిపోయారు అప్పుడుకప్పుడు ఉన్న ఫళంగా పరిగెడికి వెళ్ళాడు జగన్ రెడ్డి ఎందుకు ఇతను బొక్క బయట పెడిపోద్దని ఏ కంపెనీ కూడా రన్ అవ్వకుండా ఈ ఒక్క కంపెనీ ఎందుకు ఓపెన్ చేశారో అడుగుతారని అందులో బాటిల్ ఎందుకు తయారు చేస్తారో అడుగుతారని అర్జెంట్ వెళ్ళిపోయి అర్జెంటు కోటి రూపాయలు అండి నేను వానతో మాట్లాడేసాను డీల్ సెట్ డీల్ సెట్ చేస్తాను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చేయాల్సిన పనేదా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు చూసారా ఎలా మొత్తం యుద్ధ ప్రాతిపదికన అన్ని యంత్రాంగాల్ని ఎలా కదిపి అక్కడ వాళ్ళకి కాబట్టి ఇమీడియట్గా కోటి రూపాయలు యాభై లక్షలు అనౌన్స్ చేసేసి క్షతగాత్రులందరికీ మంచి మెరుగైన వైద్యం అందజేసి ఆయన లెక్క ఎవరికొత్తదండి ఆయన విమర్శలు తరేట మీరు మీరు అసలు మీరేంటి మీరు బతుకులేటి కనీసం చంద్రబాబు నాయుడు గారు పేరు ఎత్తడానికి సరిపోరు ఎదవ్వలరా మీరు అయితే ఆ రోజున ఎదుజిపోవాలి మరుసరి జరిగింది కదండి జరిగినప్పుడు మరి ప్రభుత్వం చర్యలు అంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం అది జగన్ అవనివ్వండి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి ఎవరన్నా అనివ్వండి పలానా చోట ప్రమాదం జరుగుతుందని ఎవరు ఊహించలేరు ప్రమాదం జరిగిన తర్వాత అరే ప్రమాదం ఎందుకు జరిగింది ఈ కారణాలతో జరిగింది సో ఈ కారణాలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా మనం చర్యలు తీసుకోవాలి అది చేస్తుంది ప్రభుత్వం ఆల్రెడీ ఎల్జీ పాలమర్స్లో జరిగింది కదా ఘటన ఘటన జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి తూత మంత్గా నేను జూవల్ ఇష్యూ చేసేటండి ఎవరంటే ఎలాంటి రియాక్టర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని కనిపెట్టండి అన్ని రియాక్టర్లు చెక్ చేయండి ఎక్కడెక్కడ పేరుపోతున్నాయో ఎక్కడెక్కడ కూలిపోతున్నాయో అన్ని కనిపెట్టండి అనడట కనిపెట్టేయండి అంటే ఒక ఎవరికి ఎవరికిచ్చేటా బాధ్యత గవర్నమెంట్ అధికారులకు ఇవ్వలే కమిషన్ తీసుకుని ప్రైవేట్ కంపెనీకి ఇచ్చాడట ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎవరో బాబు ఏడరా నీ రియాక్టర్ ఎలా ఉంది పేలు పోలా ఉందంటే ఓ రాంటాడు ఓన్ అంటాడు రండి ఎలా మన దగ్గర పెడతాడు ఆ డబ్బులు తీసుకుని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేస్తారు అలా బేలిందే ఇది ఆ రోజున జగన్ రెడ్డి నిజంగా ఎల్జీ పాల్మర్ జరిగినప్పుడే జగన్ రెడ్డి సరైన చర్యలు తీసుకుని అన్ని రియాక్టర్లు చెక్ చేసి ఉంటుంటే ఈరోజు ఈ ప్రమాదం జరగదండి ఏనాళ్ళో క్లియర్గా రాశారండి ఇది విశాఖపరిధిలో ఆర్ఆర్ వెంకటాపురం వద్ద రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగి పన్నెండు మంది మృతి చెందారు ఈ ఘటన తర్వాత ప్రమాదకర పరిశ్రమలపై తనిఖీలకు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై ఆరు జీవో విడుదల చేసింది జగన్ రెడ్డి నూట యాభై ఆరు జీవో విద్యుదేండి ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కాకినాడ జిల్లా పెద్దాపురం అంబడ సుబ్బర్ నాయస్ లో ప్రమాదం జరిగే మృతి చెందిన నేపథ్యంలో జీవో డబ్బుతో మృతి ఇచ్చాడు పరిశ్రమల శాఖ కాలుష్య నియంత్రణ కార్మిక ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కలిసి తనిఖీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు సాధారణ తనిఖీలతో పాటు ప్రైవేట్ గా థర్డ్ పార్టీతో కొన్ని రకాల సేఫ్టీ ఆడిట్స్ నిర్వహించాలని వైకాపా ప్రభుత్వం నిర్ణయించింది అంటే ఈ ప్రైవేట్ థర్డ్ పార్టీ ఎవరంటే వైసీపీ సంబంధించిన వ్యక్తులు వైసీపీ బినామీలు వాళ్ళతో చేయించుకున్నారు డబ్బులు ఇచ్చుకుని ఆ డబ్బులు ఇచ్చుకుని వాళ్ళు చేయడం వల్ల ఎవడో సరిగ్గా చేయలేదు సరిగ్గా చేయకపోవడం వల్ల వీళ్ళ పేలిపోయింది వీళ్ళు పేలిపోవడం అంతమంది చనిపోవడం అన్ని కిరణ్ రెడ్డి గారు పరా నాకు తెలిసి ఏ జగన్ రెడ్డి గారి తాడేపల్లి కొంపలోనో లేకపోతే ఏ సంచల రెడ్డి గారి ఇంటి బాత్రూంలోనో ఏ విజయసాయి రెడ్డి గారి గోడ కథ దాకుని ఉంటాడు దాసేసి ఉంటారు వెళ్ళు ఎలా చేస్తారు ఆ దొప్పిలోని కానీ బాధ్యుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని చేసేస్తారండి ఇది ఇంకా రెండు వేల పంతొమ్మిది కాలం వరకు ఉన్నారట్రా మీరు ఏ సోల్లు చెప్తా సొల్లిక జనాలు నమ్మేడానికి లేదా మీరు ఏ సోలు చెప్పినా దాన్ని ఎదుర్కోకుండా వదిలేడానికి సిగ్గు సరలేదు ఎదరా మనిషి పుట్టిగా ఎదరా ఇది ఇది వేళ ఒక్కటే జరిగింది కాదండి ఇది రెండు వేల ఇరవై జూలై పదిహేను అచితాపురం సజ్వులోని వసంత కెమికల్స్ లో వేలి కాంట్రాక్ట్ కార్మికుల మృతి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరున పర్వాడ్లోని విశాఖ ఫార్మసీలో జరిగిన వేర్వేరు ప్రమాదంలో ఇద్దరు మృతి ఇరవై మూడు ఆగస్టు పదిన పర్వాడ్లో ఎన్టీపీసీ సింహాద్రి పవర్ ప్లాంట్లో జరిగిన ప్రమాదం రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పై నచితపురం సజ్లోని సాయితీ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్లో కెమికల్ రియాక్టర్ బెయిల్ ఘటన ఆరుగురు తున్నాను ఇది ఇప్పుడు కదండి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు జూన్ ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు జనవరి ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండు నవంబర్ చూడండి ఎప్పటి నుంచో జరుగుంట వస్తుంది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయి కానీ జగన్ రెడ్డి రెండు జీవోలు ఇష్యూ చేసి మరి ఏ అండ్ రియాక్టర్లు అతను ఇన్స్పెక్షన్ చేశాడు ఏ అనుయాక్టర్ల పరిస్థితి ఎలా ఉందని ఎక్కడ చూసాడు అతను డబ్బులు బిల్లు పెట్టుకోవడం నొక్కేయడం బిల్లు పెట్టుకుని నొక్కేసే పో నొక్కేస్తే నొక్కేసారా ఆ కిరణ్ రెడ్డి అని కూడా కంపెనీ పెట్టాడు దానివల్ల నష్టపోయారు జనాలు ఈ రోజు పదిహేడు మంది చనిపోవడమే కాకుండా చాలామంది క్షతగాత్రులు అయ్యారు మీ వల్ల సరే అయ్యింది కొన్ని యాక్సిడెంట్ నే అలాగని మూసుకుని ఉండకుండా ఇది పట్టుకెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు గారికి రాస్తారని ట్రై చేస్తారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారా మీరు ఏదో పనులు చేసి మీరు ఫ్యాక్టరీలు పెట్టి మీరు రియాక్టర్లు సరిగా మెయింటైన్ చేయకుండా వాటిని బ్లాస్ట్ అయిపోయేలాగా సరైన సేఫ్టీ ఇవ్వకుండా ఉద్యోగుల ప్రాణాలు తీసిందేమో మీరా అప్పులేమేమో చంద్రబాబు నాయుడు గారి మీద అంటే ఎక్కడైతే వీళ్ళు ఎదవ బుద్ధి బయటపడుతుందో అని ముందుగానే చంద్రబాబు నాయుడు గారి మీద అంత దొంగ ఎదవాలంటే బాబిలో ఎక్కడైతే కిరణ్ రెడ్డి అని మొత్తం తీయండి ఆ కిరణ్ రెడ్డి గారి ఈ కంపెనీ ఎలా పెట్టాడు అసలు అన్ రియాక్టర్ సంగతి ఏంటి అసలు ఎవడెవడని మొత్తం పుట్టుపూర్వతాన్ని లాగేత్తరని ముందుగా చంద్రబాబు నాయుడు గారి మీద వేసేటర వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు మన మీద రాకుండా ఉంటారని ఎదవ బుద్ధిది